రంజాన్ పండుగ మత సామరస్యాలకు ప్రతీక అని బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ అన్నారు. ముస్లింలందరికీ ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ పండుగను పురస్కరించుకుని తిప్పర్తి మండల కేంద్రంలోని పలువురు మైనార్టీలకు బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ తన సొంత ఖర్చులతో రంజాన్ తోఫాను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ పండుగను ముస్లింలు ఆనందంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు Palreddy Ravinder Reddy, single window vice chairman Kandula Renuka Lakshmaiah, Velugupalli Srinivas, Tandu Harichandra Prasad, Gundaboina Nagaraju, Kommugiri, Jakati Balaraju, Jakati Anand, Udari Srikanth, Gundu Venkanna Goud, Jeripothula Janaiah Goud, Mohammed Rafi, Shakeel, Cherukupalli Surender, Palle Krishna, Gaddam Prasad Kumar, Vanguri Ravi, Palle Ramesh, Gundu Ravi Goud, Polagoni Srinivas Goud, Polagoni Venkanna Goud, Naveen తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క పవిత్ర మాసంలో ఎంతో నికృష్టగా ఈ యొక్క ప్రార్థనలు చేసుకుంటూ అందరినీ కలిసి మెలిసి ఉండే విధంగా వారు కోరుకున్నందుకు మరియు మా యొక్క ముస్లిం సోదరులందరికీ నేను ఒకటే ఆలోచన చేశాను. ప్రతి ఇంటికి తోఫా ఇవ్వాలని నిర్ణయించుకొని నా ఇష్టపూర్వకంగా అందరూ ముస్లిం సోదరులకు ప్రతి ఒక్క ఇంటి ఇంటికి నేను ఈ తోఫాను ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు, మీరందరూ సహకరించినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు.
आज मस्जिद में इफ्तार के बदल ताजा फूड्स चेयरमैन श्री तन्नू नरसिम्हा गौड़ जी ने आज रमज़ान का तोहफा लेकर आए और ये सब पूरे मुसलमानों को घर घर डोर डिलीवरी करे, इसलिए उनके लिए बहुत बहुत शुक्रिया और इस मस्जिद की तरफ से, पूरे तिप्पटी मुसलमानों की तरफ से उनको शुक्रिया अदा किया।
ముస్లిం సోదరులకు తండు నరసింహగౌడ్ ఆధ్వర్యంలో మైనార్టీస్కు కావాల్సినటువంటి రంజాన్ తోఫా ఇవ్వటం జరిగింది. ఇది ముస్లిం అందరికీ చేయాలనే ఉద్దేశంతో ఇవ్వటం జరిగింది. ఇచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు. ముస్లిం సోదరులందరికీ, ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.